పరిశుద్ధ గ్రంథంలోంచి మరి ఆరాధనకు సహాయకరంగా కొన్ని లేఖనాలు చూసుకొని ఆరాధనలో ముందుకు సాగుదాం. రెండవ తిమోతిలకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి కొన్ని లేఖనాలు మనం చూసుకొని ధ్యానించుకుందాం. నా సువార్త ప్రకారము దావీదు సంతానంలో పుట్టి మృతుల్లో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకం ఉంచుకొనుము. ఇక్కడ అపోస్తలుడైన పౌలు మరి తిమోతి పత్రికలో మరి ఎవరిని జ్ఞాపకం చేసుకున్న విషయాన్ని మనకి ఇక్కడ తేటగా తెలియజేస్తుంటున్నాడు. దావీదు సంతానంలో పుట్టి మృతులలో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకము చేసుకున్నటువంటి లేఖనం మనం చూస్తున్నాం. ఎందుకంటే మృతులలో నుండి లేచినటువంటి ఏకైక వ్యక్తి, ఏకైక దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారే. ఎందుకంటే ఆయన దేవుడు గనక సర్వ సృష్టిని కూడా ఆయన మాట చేత కలగజేశాడు. సర్వ సృష్టి కూడా మరి ఆయనకు లోబడి ఉన్నది. కానీ ఆయన దేవాది దేవుడు తన స్వరూపంతో మరి సృష్టించిన మనల్ని కూడా మరి ఆయనకు లోబడి ఉండడం లేదు. అందుకే యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో మరి గ్రంథకర్త ఈ విధంగా తెలియజేస్తుంటున్నాడు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయ యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూసినట్టయితే, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమియు చెవియొగ్గుము, నేను పిల్లల్ని పెంచి గొప్పవారిని చేసి గొప్పవారు వారిని చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఇక్కడ దేవాది దేవుడు మరి మాట్లాడుచున్నాడు. ఆకాశము ఆలకిస్తుంది, భూమి చెవి ఎగుతుంది, కానీ నేను పిల్లల్ని పెంచి పెద్దవారి పెంచి గొప్పవారుగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారన్న లేఖనం మనం చూస్తున్నాం. సర్వ సృష్టి కూడా మరి ఆయనకు లోబడి ఉన్నది. కానీ తన స్వరూపంలో సృష్టించినటువంటి మానవుడు మాత్రము మరి దేవునికి లోబడి ఉండడం లేదు. అయినా కూడా మరి దేవుడు ఎంతగానో తగ్గించుకున్నాడు మన కోసమే. అందుకే ఆదికాండము ఆరవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో, భూలోకము దేవుని సన్నిధి చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారంతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గంలో చెరిపివేసుకుని ఉండిరి. ఇక్కడ నోవాహు దినములలో మరి ప్రజలు, మరి నోవాహుకైతే అనేక సరే పర్యాయం చెప్పాడు ఇట్లా జల ప్రళయం వస్తుందనేటువంటి విషయాన్ని. కానీ అక్కడ ప్రజలు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి నోవాహును కూడా ఎన్నో సందర్భాలుగా ఎగతాళి చేసినట్టుగా మనం లేఖనాలు చూస్తున్నాం. ఎందుకంటే మరి దేవుడు తెలియజేస్తుంటున్నాడు, దేవుడు భూలోకము చూసినప్పుడు చెడిపోయిన ఉన్నది. మానవుడు మరి ఆ యొక్క ఆదాము తోటలో, ఏదెను తోటలో కూడా మరి ఆదాము హవ్వలు కూడా దేవుని ఆజ్ఞని అతిక్రమించి మరి పాపంలో ఏ విధంగా అయితే పడిపోయినాడో మరి ఆ విధంగానే మానవుడు కూడా, లోకంలో జీవిస్తున్న మానవుడు కూడా అనేక సందర్భాల్లో పడిపోతున్నాడు, సాతానికి లోబడిపోతున్నాడు. ఆ విధంగా లోబడడం ద్వారా నిత్య నరకాగ్ని గుండం కాచుకొని ఉన్నది. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని స్వరూపాన్ని వదులుకొని భూలోకానికి వచ్చారు. ఆ యొక్క లేఖనాలు కూడా మనం చూసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో చూసినట్టయితే ఆరో వచనంలో, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషులుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఇక్కడ మనం చూస్తున్నాం, పరలోకంలో దేవాదేవుడు ఎందుకోసం తగ్గించుకోవాల్సి వస్తుందంటే మన కోసమే తగ్గించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఆ నిత్య నిత్య రాజ్యానికి, ఆ పరలోక రాజ్యానికి వారసులు కావాలంటే మరి యేసుక్రీస్తు ప్రభుల వారు మన కోసమే తగ్గించుకొని వచ్చారు. అందుకే ఇక్కడ కూడా మనం చూసినట్టయితే మొదటి పేతురు పత్రికలో క్రీస్తు కూడా మీ కొరకు బాధపడిన లేఖనం మనం చూసుకుందాం. మొదటి పేతురు రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం చూ చూసినట్టయితే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లుగా మీకు మాదిరిగా ఉంచిపోయెను.
ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటము లేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టు వారి పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తన్ను తానుగా అప్పగించుకొనెను. మనం మనము పాప విషయమే చనిపోయి నీతి విషయం జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకునెను. ఇక్కడ మనం చూసినట్లయితే మరి క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి ఆయన ఈ లోకానికి వచ్చిందే మన కోసము. ఎందుకంటే మరి ఆయన ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు పరిశుద్ధంగా జీవించాడు. ఆయన యొక్క జన్మ కూడా పరిశుద్ధమైనటువంటి జన్మ. ఆయన అందుకే ఆయన యొక్క జన్మ పరిశుద్ధము, ఆయన యొక్క మరణము కూడా పరిశుద్ధతనే. అందుకే నేను పరిశుద్ధులను అంటున్నాడు. మనం లేవీయకాండం చూసినట్లయితే పదకొండు ఒకటి నుంచి రెండు రెండవ వచనం చూసినట్లయితే, మీ దేవుడనే నేను నేను పరిశుద్ధులను, మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలనేటువంటి లేఖనాన్ని మనం లేవీయకాండం చూడగలం. మనం మనం కూడా మరి ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలనేటువంటి ఆయన యొక్క మాదిరి మనకు చూపిస్తున్నాడు. ఆయన మాదిరి ఎందుకంటే మనం చూసినట్లయితే ఆయన ఏ విధంగా మనకు మాదిరిగా ఉన్నాడంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదకొండవ అధ్యాయం మనం చూసినట్టయితే ఇరవై మూడవ వచనం మనం చూసినట్టయితే, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీనిని చేయుడని చెప్పాను. మరి అదే వచనం ఇరవై ఐదవ వచనం మనం చూసినట్లయితే, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయడని చెప్పాను. ఇక్కడ మనం చూస్తున్నాం, మనం ఈ యొక్క ఆరాధనకు ఎందుకోసము కూడి వచ్చామంటే ఆయన యొక్క శరీరంను, ఆయన యొక్క రక్తంను జ్ఞాపకం చేసుకున్నటకు, ఆయన యొక్క శ్రమలు, ఆయన యొక్క మరణము, ఆయన యొక్క పునరుత్థానము, మరి ఈ యొక్క విషయాలు మనం చూసినట్టయితే ఆయన మాదిరిగా ఉంచిపోయాడు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు తన శిష్యులకు ఏ విధంగా అయితే మరి ఆ యొక్క సిలువకు అప్పగింపబడేటువంటి సమయంలో ఏ విధంగా అయితే మరి ఆ రొట్టె తీసుకొని శిష్యులకు పంచినటువంటి విధానాన్ని, అదేవిధంగా ఆ యొక్క ద్రాక్ష రసాన్ని ఆ శిష్యులకు పంచినటువంటి విధానం మనం చూసినట్టయితే మత్తయి సువార్తల్లో మరి అది నేడు కూడా మనం చేస్తున్నామంటే మరి ఆయన యొక్క పుట్టుక, ఆయన యొక్క మరణము, ఆయన యొక్క పునరుత్థానము, ఆయన యొక్క శ్రమలు మనం చూసినట్టయితే యెషయా గ్రంథము యాభై అధ్యాయంలో, యెషయా గ్రంథము యాభైవ అధ్యాయంలో చూసినట్టయితే ఆయన యొక్క శ్రమలు ఆరో వచనం, కొట్టువారికి నా వీపును అప్పగించితిని, వెంట్రుకలు పెరుకు వారికి నా చెంపలను అప్పగించితిని, ఉమ్మివేయి వారికి అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు. ఇక్కడ మనం చూస్తున్నాం, ప్రవక్త అయినటువంటి యేసయ్య తన గ్రంథంలో మరి ఈ విధంగా తెలియజేస్తూ ఉంటున్నాడు. దేవుని స్వరూపాన్ని వదులుకున్నటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చి మరి ఆయన మన కోసమై మన యొక్క జనసమూహం ఎదుట కొట్టు వారికి ఆయన వీపును అప్పగించారు. వెంట్రుకలు పెరికివేయి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయి వారికి అవమానపరచు వారికి నా ముఖమును దాచుకొనలేదు. మరి సర్వ సృష్టికర్త అయిన దేవాది దేవుడు మనలను పరిశుద్ధంగా ఉండాలని, మనము ఆ యొక్క నిత్య అగ్నిగుండానికి వెళ్ళకూడదని, మరి సదాకాలము యుగాయుగములు ఆ యొక్క పరలోక రాజ్యంలో ఉండాలనేటువంటి ఉద్దేశం కలిగి మరి ఆయన ఈ లోకంలో ఎంతగానో తగ్గించుకున్నాడు. మరి ఆ యొక్క జన సమూహం ఎదుట కూడా మరి ఎంతగానో తగ్గించుకున్నాడు. ఆ యొక్క న్యాయపీఠం ఎదుట కూర్చున్నప్పుడు కూడా మరి మత్తయి సువార్తలు మనం చూసినట్టయితే ఆ పిలాతు న్యాయపీఠం ఎదుట యేసుక్రీస్తు ప్రభులు వారిని మరి అడుగుతున్నాడు. ఎందుకంటే శిక్షించడానికి నాకు అధికారం కలదు, శిక్ష నుంచి తొలగించడానికి నాకు అధికారం కలదు, కానీ నువ్వు మాట్లాడితే కదా నేను ఏమైనా సమాధానం చెప్పినటువంటి విషయాన్ని అక్కడ తెలియజేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు మౌనంగా ఉన్నారు. ఆ యొక్క మౌనము ఆయన స్వరూపంలో ఉన్నటువంటి మనలను పరలోక రాజ్యం చేర్చాలనే ఉద్దేశం కలిగి ఆయన మౌనంగా ఉన్నాడు. మరి అక్కడ కూడా ఆ న్యాయపీఠం ఎదుట ఆ యొక్క సభలో కూడా ఉన్నప్పుడు ఆయన జీవించిన కాలాన్ని ఇరవై ముప్పై మూడున్నర సంవత్సరములు అక్కడ ఉన్నటువంటి ప్రజలు చూశారు, అక్కడ ఉన్నటువంటి అనేక మంది రాజులు కూడా చూశారు. ఎందుకంటే ఆయన పవిత్రంగా జీవించాడు, పరిశుద్ధంగా జీవించాడు. ఆయన ముప్పై మూడు ముప్పై సంవత్సరాలు తన జీవితాన్ని జీవించి మరి మూడున్నర సంవత్సరంలో ఆయన సువార్త ప్రకటించాడు. ఆ సువార్త సమయంలో ఎన్నో అద్భుతాలు చేశాడు, అనేక రోగాలను స్వస్థపరిచాడు, సముద్రం పైన నడిచాడు, నీటిని ద్రాక్షారసంగా చేశారు, అనేక సూచక క్రియలు చేసి చూసినా కూడా కానీ ఆయన దేవుడని అక్కడ ఎవరు కూడా విశ్వసించలేదు. ఆ యొక్క శిలువ యాగానికి అప్పగింప అప్పగించడానికి కూడా కారణము అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈయన దేవుడు అని చెప్పుకుంటున్నాడు, ఈ యొక్క మాటను బట్టి ఆయనను సిలువ వేయాలి అనేటువంటి విషయాన్ని అక్కడ జనసమూహం ఎదుట వాళ్ళు అన్నప్పుడు పిలాతు కూడా మన యొక్క మాటను యేసుక్రీస్తు ప్రభువు వారికి తెలియజేసినప్పుడు నీవన్నట్టే అంటాడు. కానీ ఆయన కూడా అర్థం చేసుకోలేక మరి అక్కడ ఉన్న ప్రజల కేకలే గెలిచాను. ఎందుకంటే లోకంలో ఉన్నాడు కనుక లోకం అంటే మట్టి కాదు, లోకం అంటే మనుషులు అనేటువంటి ఆ యొక్క పదాన్ని మరి ఆ యొక్క కవి ఆయా సందర్భంలో మనము విన్నప్పుడు ఈ లోకంలో మన యొక్క న్యాయపీఠం ఎదుట ఆ యొక్క ప్రజల కేకలే గెలిచెను. కానీ యేసుక్రీస్తు మన పిలాతు కూడా మరి ఆ విషయాన్ని ఏ విధంగా తెలుసుకున్నాడంటే తన భార్య ద్వారా ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్నాడు. ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఎందుకంటే ఆయన నీతిమంతుడు పరిశుద్ధుడు కనుక ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఒకవేళ పోతే మన కుటుంబం పైన ఏమైనా శాపం వస్తుందనేటువంటి ఉద్దేశం కలిగి పిలాతు భార్య మరి యొక్క జనసమూహమైన ఒక చీటి రాసి మరి పంపించినప్పుడు ఆ యొక్క పిలాతు కూడా మరి ఆ మాటకు లోబడినటువంటి వ్యక్తి అయి అది కూడా మరి ఆయన యందు ఏ దోషం లేదు కూడా అనేటువంటి విషయాన్ని పిలాతు రాజు కూడా తెలుసు. కానీ అక్కడ రాజు మాట కూడా లెక్క చేయడం లేదు. ఎందుకంటే ఆ యొక్క జన సమూహం ఎదుట అనేక మంది బరబ్బాను వదిలిపెట్టాలి, ఈయనకి శిక్ష వేయాలనేటువంటి లేఖనాలు మనం మత్తయి సువార్తలో చూడగలం. ఒక దోషికే మరి అక్కడ ప్రజలు వత్తాసు పలుకుతున్నారు. అందుకే నిజం అనేది ఆ యొక్క తెలియాలంటే చాలా కాలం పడుతుంది, అబద్ధం వెంటనే స్ప్రెడ్ అయిపోతుంది. అందుకే ఆ చెరసాలలో ఉన్నటువంటి బరబ్బాను విడుదల కోసము, అంటే అక్కడ బరబ్బానే వాళ్ళకి కావాలంట, దేవుడు అవసరం లేదంట. అందుకే అక్కడ కూడా మరి పిలాతు కూడా మరి ఆ యొక్క దోషం, ఆ యొక్క శిక్ష ఆయన మీదకు రాకూడదని ఆ జన సమూహం ఎదుట మన చేతులతో నీళ్లు కలు కడుక్కుంటాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువు దేవుడే ఉండి కూడా మన కోసం ఆయా న్యాయాధిపీఠమును తగ్గించుకున్నాడు, కొరడా దెబ్బలు కొట్టినా కూడా ఓర్చుకున్నాడు. మరి యెరూషలేము వీధుల వెంట కూడా వీడ్చబడ్డాడు. అదేవిధంగా మరి కల్వరి సిలువలో కూడా మూడు మేకుల మధ్యలో మరి ఎంతగానో శ్రమపడ్డాడు. ఆయనను కూడా అంత శ్రమ పెట్టినా కూడా అన్ని చిత్రహింసలు భరించుచు కూడా మరి ఆ ఆ యొక్క సిలువ పైన ఆయన పలికిన మాటలు, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగనటువంటి మాటను ఆయన అక్కడ వ్యక్తం చేస్తున్నాడు. ఎంత తగ్గింపు స్వభావం మన యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉన్నది. ఆ స్వభావము కలిగినటువంటి మనము కూడా మరి అలాంటి తగ్గింపు, అలాంటి పరిశుద్ధతలు మనలో కూడా ఉండాలి. అందుకే కొట్టు వారికి ఆయన విప్పును అప్పగించాడు, వెంట్రుకలు పెరుకుపోయి వారికి, అవమానపరిచే వారికి తన ముఖం దాచుకోలేదు. మరి మనం ఎవరైనా మనం ఏవైనా మాట అంటే లోకంలో మరి మనిషికి ఏ విధంగా కోపం వస్తుందో ఆ కోపాన్ని కూడా మనం అణుచుకోవాలన్నటువంటి లేఖనం ద్వారా మనం అర్థం చేసుకోవాలి.
ఆయన ఆ సమయంలో ఆడి ఆడికి కూడా అనేక మంది అంటున్నారు, ఆ కల్వరి సిలువలో ఈయన ఏలి ఏలి అంటున్నాడే, ఏలి అని ప్రార్థిస్తున్నాడేమో అని. అంటే దేవుడైతే తగ్గి ఆయన దేవుడైతే మరలా ఆయన సిలువ యాగం నుంచి రావచ్చు కదా, మరి దేవుని ప్రార్థిస్తున్నాడు, మోషేని ప్రార్థిస్తున్నటువంటి అంశాన్ని కూడా మనం ఆయా లేఖనాల్లో చూడగలం. కానీ లోకంలో మనిషి ఉన్నప్పుడు మనిషి యొక్క విలువ తెలియదు. అందుకే ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి రాజులు, అక్కడ ఉన్నటువంటి జన సమూహం కూడా ఈయన నిజంగా దేవుని కుమారుడైనటువంటి లే మాటను ఆ సందర్భంలో వ్యక్తపరుస్తున్నారు. లోకంలో ఉన్నప్పుడు దేవుడు అన్నప్పుడు ఎవరు కూడా గుర్తించలేదు. ఎన్నో శ్రమలు పొందాడు, ఎన్నో అవమానాలు పరిచారు, ఆయన యొక్క సూచక ఆశ్చర్యకార్యాలు కూడా అనేక మంది చూశారు. చనిపోయిన వారిని కూడా బ్రతికించినటువంటి ఆ యొక్క విషయాన్ని అనేక మంది చూసినా కూడా మరి లోకము అందుకు అంగీకరించడం లేదు. అందుకే ఇక్కడ కూడా మనం చూసినట్లయితే మరి యెషయా గ్రంథము మరి యాభై మూడో అధ్యాయంలో కూడా మరి ఆయన యొక్క శ్రమలు మనం చూసినట్లయితే రెండవ అధ్యాయంలో మనం యాభై మూడవ అధ్యాయము రెండవ వచనం చూసుకుందాం. అతడు ఆయన ఎదుట పెరిగను, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన ఆయను మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగా వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వానుగా ఉండెను. ఇక్కడ పదివేల మందిలో గుర్తించబడినటువంటి ఆ యొక్క సుందరమైన స్వరూపాన్ని మరి చూడనొల్లని మనుషులు చూడనొల్లని వారుగా చేశారు. అంటే ఏ విధమైన శ్రమ అనుభవించాడు, ఏ విధమైన చిత్రహింసలు భరించాడు. ఒక మనిషిని ఒక మనిషిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఉంటాడో ఆ మా వ్యక్తిని చూడనొల్లని వారుగా చేశారు. మరి మన కోసమై ఎంత శ్రమ అనుభవించాడు. అదేవిధంగా కింది వచనంలో చూసినట్టు ఐదవ వచనము, మన అతిక్రమములను బట్టి ఆయన అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానమైన శిక్ష అతని మీద మోపబడెను, అతడు పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరం కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోతే మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషంలో అతని మీద మోపెను. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడి గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించి వాడి గొర్రె గొర్రెయు మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయ తీర్పు పొందిన వాడే అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమం బట్టి మొత్తబడెను కదా. ఇక్కడ మనం చూసినటువంటి అతను మన కోసమే దేవాది దేవుడు మరి ఏ విధంగా అయితే మరి బాధింపబడిన కూడా నోరు తెరవలేదు. వదకు తేబడి గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించి వారి ఏ విధంగా మౌనంగా ఉందో మన యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మన కోసంగా మౌనమే ఉన్న మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన బిడ్డలమైనటువంటి మనము నశించి నరకానికి వెళ్ళకూడదని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి దేవుని స్వరూపాన్ని వదులుకొని మరి ఎంతగానో మన కొరకే శ్రమలు అనుభవించి మృతి పొంది మరలా తిరిగి మూడు రోజులకు తిరిగి లేచి ఆ పరలోక రాజ్యానికి వెళ్ళి మన కోసం స్థలాలు సిద్ధపరుస్తాడు. వచ్చింది మన కోసమే, ఆయన వెళ్ళింది కూడా మన కోసమే. ఆ పరలోక రాజ్యంలో మన కోసం స్థలాలు సిద్ధపరుస్తున్నాడు. మరి అటువంటి దేవాది దేవుని మనం ఏ విధంగా ఆరాధించాలి, ఏ విధంగా పూజించాలి? మనము ఈ విషయాల్లో మనం చూసుకున్నట్టయితే ప్రకటన గ్రంథంలో చూసినట్టయితే నాలుగవ అధ్యాయంలో అక్కడ ఇరవై నాలుగు పెద్దలు వారు పూజించిన విధానం మనం చూద్దాం. నాలుగు ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచనం మనం చూసుకుందాం. తొమ్మిదవ వచనం నుంచి కొన్ని లేఖనాలు చూసుకుందాం. ఆ సింహాసనం నందు ఆసీనుడై ఉండి యుగాయుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులు కలుగుగాకని ఆ జీవులు కీర్తించుచుండగా ఆ ఇరవై నలుగురు పెద్దలు సింహాసనం మందు ఆసీనుడై ఉన్న వాని ఎదుట సాగిలపడి యుగాయుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయొచ్చు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దాన్ని బట్టి సృష్టింపబడిన గనుక నీవే మహిమ ఘనత ప్రభావంలో పొందనర్హుడని చెప్పుచు తమ కిరీటములు ఆ సింహాసనం ఎదుట వేసిరి. ఇక్కడ వారి యొక్క పూజించిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏ విధంగా పూజించారు? ఇరవై నలుగురు పెద్దలు తమ సువర్ణ కిరీటములు సింహాసనం మీద మరి అక్కడ ఆ యొక్క ఆ యొక్క సింహాసనం ఎదుట తమ కిరీటములు వేసినారు. వేసి సాగిలపడి నమస్కరించినట్టుగా మనం చూస్తున్నాం. తూర్పు దేశ జ్ఞానులు కూడా మరి వారు కూడా మరి యేసుక్రీస్తు ప్రభుల వారిని మరి ఏ విధంగా పూజించారు అన్న లేఖనాలు మనం ఆయా సందర్భాలు విన్నాం. గొర్రెల కాపరులు మరి వారు పూజించినట్టుగా మనం కూడా మరి ఆ యొక్క మనసు, ఆ యొక్క తగ్గింపు మనసు కలిగి మరి దేవునికి సాష్టాంగ నమస్కారం చేస్తున్నామా, ఆరాధిస్తున్నామా, స్తుతిస్తున్నామా అనేటువంటి మన హృదయంలో ఆ యొక్క జ్ఞాపకాలు జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి మనం పూజించాలి. అందుకే మీకా భక్తుడు కూడా ఈ విధంగా తన గ్రంథంలో వ్రాస్తున్నాడు. మీకా గ్రంథ మీకా రాసిన పత్రికలో ఆరవ అధ్యాయంలో మనం చూసినట్టయితే ఆరో వచనం నుంచి చూసుకుందాం. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతున? వేల కొద్ది పోటేలను వేలాది నదులంత విస్తార తైలము ఆయనకు సంతోషం కలగజేయునా? నా అతిక్రమముకై నా జ్యేష్ఠపుత్రుని నేనెత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనెత్తునా? మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయంగా నడుచుకొనుటయు కనికరము ప్రేమించుటయు దీన మనసు కలిగిన దేవుని ఎదుట ప్రవర్తించుట ఇదే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మరి ఆయనకు ఏమీ కూడా మరి అర్పించవలసిన అవసరం లేదు. ఖర్చుతో కూడుకున్నటువంటి ఏమీ కూడా అర్చించ అర్పించవలసిన అవసరం లేదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, వేలాది నదులంత విస్తార తైలము, వేల కొద్ది పోటేలు, మరి ఇవన్నీ అర్పించాలంటే మనము ద్రవ్యం ఇచ్చి డబ్బు ఇచ్చి కొనాల్సిందే. ఇవన్నీ కూడా నాకు అవసరం లేదు. నీ విరిగి నలిగిన హృదయంతో దేవుణ్ణి ఆరాధిస్తే చాలన్నటువంటి లేఖనాన్ని మనం ఇక్కడ చూడగలం. న్యాయంగా నడుచుకుంటయు కనికరము ప్రేమించే దీన మనసు కలిగి నీ దేవుని యొక్క సాష్టాంగ నమస్కారం చేస్తూ ఆయన స్తుతించాలి విరిగి నలిగిన హృదయంతో. అందుకే యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా కల్వరి సిలువలో నీ కోసం, మన కోసం, మనందరి కోసం విరిగి ఉన్నాడు, నలిగిపోయాడు. అందుకే కీర్తనకారుడు కూడా మరి మరి కీర్తన గ్రంథం ఆ యొక్క పాట పాడే సమయం విరిగితివయ్యా నలిగితివయ్యా అనేటువంటి పాటను మనం చూడగలం. కల్వరిలో మన కోసం ఎంతగానో యాగమయ్యాడు. అందుకే ఆ యొక్క సిలువ యాగం అనేటువంటి మరణము, అటువంటి మరణం అనేది మరి ఎంత భయంకరంగా ఉంటుందంటే ఆ యొక్క మరణాన్ని వర్ణింపలేము. ఏ మరణాన్నైనా వర్ణింపగలం కానీ సిలువ యొక్క మరణాన్ని, శ్రమలను ఎంత వర్ణించినా కూడా తక్కువనే. యేసుక్రీస్తు ప్రభువు వారు మన కోసం మరి ఎంతగా యాగమైపోయాడు. యాగం కావడానికి కూడా ఆయన మన కోసమే ఈ లోకానికి వచ్చినది. కనుక ఆ యొక్క శిలువ శ్రమలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క పుట్టుక పరిశుద్ధము, ఆయన యొక్క మరణము పరిశుద్ధము, ఆయన యొక్క తిరిగి లేచింది కూడా పరిశుద్ధంగా జీవించాడు. మరలా మన కోసమే ఆయన రాబోతున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మరి ఇరవై నలుగురు పెద్దలు ఏ విధంగా అయితే మరి స్తుతించారో, తూర్పు దేశ జ్ఞానులు, గొర్రెల కాపరులు వీరందరూ కూడా మనకి మాదిరిగా ఉన్నారు. వారు పూజించే విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం కూడా మరి ఆయన రొట్టె రసంలో పాలు పొందేటకు ముందు ఆ యొక్క యాగము ఏ విధంగా అయ్యాడు, ఒక చూడడానికి రొట్టె రసం కాదు, దాని వెనుక ఎంత బాధ ఉంది, ఎన్ని శ్రమలు ఉన్నాయి, ఎంత కన్నీరు ఉంది.
అనేటువంటి హృదయాన్ని తలుసుకొని ఆ యొక్క పాత్రలో పాలు పొందవలసిందిగా ప్రభు నామమును బట్టి తెలియజేస్తున్నాను. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.